తిడుతారు ఎద్దుల పైన దుడ్డు తిడుతారు. అదే మనిషి ఇంటి పట్టుకోండి, మీరు బేరం చేసుకోండి, ఎవరైనా సరే బేరం చేసుకోండి. ఎక్కడ పడిపోతా చెప్పు, ఎట్లా చెప్తావు? ఏనా ఎంత ఎంత చెప్పావా?
ఆరారు మూడు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి చూశారు కదా, నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
ఆరు బళ్ళు ఉన్నావునా?
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా?
రెండు ఆరులో ఉన్నాయి.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు ఫ్రెండ్స్. మరి one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలనుకుని భరోసా బాగున్నాయా?
ఓకే బరాస్ బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురుబండ.
పల్కూరుబండ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు.
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా సున్నా నాలుగు ఇరవై రెండు. ఎద్దులు కూడా మంచి లైన్లో కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కాడి వివరాలు. రైట్. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
తగలేదు వద్దనేది.